నమస్కారం అండి నా పేరు అల్కనంద నా పేరు వాసిష్ఠ సౌగంధి ఇవాళ మేము ఇక్ష్కుల వంశ వృక్షం గురించి తెలుసుకోబోతున్నాం బ్రహ్మ కుమారు మరీచి మరీచి కుమార్ కశ్యపుడు కశ్యపుడు కుమార్ సూజుడు సూజుడు కుమార్ మనువు మను కుమార్ ఈ ఇక్ష్వాకుడు అయోధ్యకి మొదటి రాజు ఇక్ష్కుడు కుమార్ కుక్షి కుక్షి వికుక్షి వికుక్షి విక్షికుమార్ బాణుడు భాను కుమార్ అనరణ్యుడు అనరణ్యుడు కుమార్ పృథ్వు పృథ్వు కుమార్ త్రిశంకుడు త్రిశంకు కుమార్ దుందుమారు దుందుమారు కుమార్ యవనాశు యవనాశు కుమార్ మాత మామకుమార్ సుసంధి సుసంధి కుమార్ ధృవసంధి ధృవసంధి కుమార్ ప్రసేనజిత ప్లస్ భరతుడు భరతుడు కుమార్ అసితుడు అసితుడు కుమార్ సగరుడు సగరుడుకుమార్ అసమంజుడు అసమంజుడు కుమార్ అసుమంతుడు అసుమంతుకుమార్ దిలీప్ దిలీపుడు కుమార్ భగీరథు ఈ భగీరథుడు గంగమ్మణి భూమి మీదకి తెచ్చుకొచ్చాడు భగీరథుడు కుమారుడు కకుస్తుడు కకుస్తుడు కుమార్ రఘు ఈ రఘు నుంచే ఇక్ష్వాకుల వంశం రఘువంశంగా మారింది రఘు కుమారుడు బుద్ధుడు ప్రబుద్ధుడు కుమారుడు శంకనుడు కుమార్ సుదర్శనుడు సుదర్శనుడు కుమార్ అగ్నివర్ణుడు అగ్నివర్ణుడు కుమారు శ్రీగా శ్రీగా కుమార్ మరువు మరువు కుమారు ప్రశు శంకుడు ప్రశుశంకుడు కుమార్ అంబరీషుడు అంబరీషు కుమార్ సాసు షౌసు కుమార్ అంజుడు అంజుడు కుమార్ దశరథుడు దశరథుడు కుమార్ రామ భరత లక్ష్మణ లక్ష్మణు రాముడు కుమార్ లవకు భరతుడి పిల్లల పేరు పుష్కల లక్ష్మణుడి పిల్లల పేరు అంగరా చిత్ర కేతుడి పిల్లల పేరు శృతసేన సుబాహు ధన్యవాదములు ఇది మా అమ్మ నేర్పింది